హలో, మీతో System.GURU.Markets company గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు ప్రశ్నలో ఉన్న సంస్థ యొక్క అన్ని పారామితులను మరింత జాగ్రత్తగా అధ్యయనం చేయవచ్చు. మేము కార్పొరేషన్ యొక్క ప్రస్తుత పనితీరును పరిశీలిస్తాము. NVIDIA Corp, ticker NVDA. మార్చి 23, 2025 నాటికి ప్రస్తుత డేటాను ఉపయోగించి సమీక్ష జరిగింది. వర్గీకరణ ద్వారా GURU.Markets corporation NVIDIA Corp ఉపవర్గానికి చెందినది. AI 20 సంస్థలు అంచనాలో పాల్గొంటున్నాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరలో ఆర్డర్ పరిష్కారాలను పరిశీలిస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో 3.5. ఉపవర్గం యొక్క సగటు ఫలితం 3.5 పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్లో మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.9 పాయింట్లు అని మీరు చూడవచ్చు. కంపెనీ స్కోరు 3.5 పాయింట్లకు వ్యతిరేకంగా NVIDIA Corp. Company షేర్ల ధరల కదలికను పోల్చడం NVIDIA Corporation మరియు ఉపవర్గం షేర్లు. మేము 12 నెలల కంపెనీ షేర్లను చూస్తాము. NVIDIA Corp 31.7% dynamics చూపించింది. 31.3% ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఇది ఖచ్చితంగా ఏమీ అర్థం కాదు, కానీ ఈ వాస్తవాన్ని గమనించడం అవసరం. Company market capitalization NVIDIA Corp విలువ 287,242 బిలియన్లు, $2,899 బిలియన్ల ఉపవర్గ మార్కెట్ క్యాపిటలైజేషన్తో NVIDIA Corporation 99.086% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గం యొక్క ప్రధాన నాయకుడు. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $78.34 బిలియన్లుగా అంచనా వేయబడింది. $84 బిలియన్ల ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో NVIDIA Corporation 93.704% వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క ఆక్రమిత షేర్ల పోలిక చేసిన తర్వాత మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా NVIDIA Corporation మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 99.086%. బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 93.704%.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే 5% తక్కువ. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు -1 పాయింట్. విశ్లేషించబడిన కంపెనీ ఆర్థిక బాధ్యతలు 10.186 బిలియన్లు. పుస్తక విలువకు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ ఈక్విటీలో 13%ని సూచిస్తాయి. కంపెనీ ఆర్థిక బాధ్యతల కోసం స్కోర్ మంచిది 1 పాయింట్. కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 39.4. ఉపవర్గంలో సగటు 40.7, ఇది ఉపవర్గం కంటే 3% తక్కువ. ఉపవర్గం యొక్క సంస్థలతో పోల్చితే కంపెనీ యొక్క స్టాక్ మార్కెట్ విలువను దాని లాభాలకు అంచనా వేయడం మంచిది 1 పాయింట్. గత 12 నెలల లాభాలు $72,894 మిలియన్లు. తదుపరి 12 నెలలకు అంచనా వేసిన ఆదాయాలు 107,933 మిలియన్లు. ప్రస్తుత సమయంలో కంటే 48.1% ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే భవిష్యత్ లాభ సూచిక అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ ధర నుండి రాబడి బ్యాలెన్స్ 22. ఉపవర్గం యొక్క సగటు 22 మరియు ఇది ఉపవర్గం కంటే 0% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి మార్కెట్ విలువ యొక్క సూచికల అంచనా సహించదగినది 0 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం 130,520. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం 193,260 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుత క్షణం కంటే 48% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. మార్జిన్ 55.9%, ఉపవర్గంలో సగటు 54%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 1.9%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఉపాంత అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య ప్రకారం కంపెనీ వాటా 53.4%.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 86% తక్కువ మరియు ఇది సంస్థ యొక్క ప్రస్తుత మారకపు ధర యొక్క అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. NVIDIA Corporation బహుశా రీవాల్యుయేషన్ వైపు. ఒక్కో కంపెనీ ఉద్యోగికి మార్కెట్ క్యాపిటల్ మొత్తం 79,774,000 డాలర్లు మరియు ఉపవర్గానికి 42,992,000 డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 85.6%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన మొత్తం అంచనా సహించదగినది 0 పాయింట్లు. వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం 2,024.4 వేల డాలర్లు. 1,056.8 వేల డాలర్ల ఉపవర్గంలో సగటుతో మరియు ఉపవర్గంలో సగటు మరియు కంపెనీ సూచికల మధ్య వ్యత్యాసం 92%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే వ్యక్తిగత ఉద్యోగికి లాభం అంచనా మంచిది 0.5 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగి ఆదాయం 3,625 డాలర్లు వేలు. ఉపవర్గం ద్వారా 1,958 వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 85%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీలోని ప్రతి ఉద్యోగికి ఆదాయం వాటా అంచనా మంచిది 0.5 పాయింట్లు. అమ్మకానికి ఉన్న షేర్లు 1 శాతానికి అనుగుణంగా ఉంటాయి. ఉపవర్గానికి సగటు 1.2%. ఇది చిన్న స్క్వీజ్ యొక్క సంభావ్య ప్రమాదాన్ని అంచనా వేస్తుంది. సూచిక RSI 14 కంపెనీకి 46% స్థాయిని చూపుతుంది. NVIDIA Corporation. ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు 46%. సగటున ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు షేర్ల మాదిరిగానే కోట్ చేయబడతాయి. NVIDIA Corp company షేర్ల వాస్తవ ధర సుమారు $118. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $173. వాస్తవ అంచనా మరియు ఏకాభిప్రాయ అంచనా మధ్య వ్యత్యాసం సుమారు 47%. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికను చూద్దాం. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్ సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets.
ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఉచితం, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సెక్యూరిటీల అంచనా ఫలితాల ఆధారంగా NVIDIA Corporation సమాచార వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ప్రస్తుత వీడియో స్థూల దృష్టి అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets. మీరు నిజంగా ప్రపంచం మొత్తంలో చక్కని ప్రేక్షకులు.